Science Jain University, and Dr. Jyoti Buddha Prakash garu, IAS, Member of Secretary, Telangana Environment Pollution Control Board, and Raghu garu, Pollution Control Board. Participants and ladies and gentlemen, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా నాకు ప్రత్యేక అవకాశం ఆహ్వానం చేశారు. పర్యావరణము, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ, తెలంగాణ ప్రభుత్వ ఫెడరేషన్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మా ఫెడరేషన్ ఛాంబర్స్ నుంచి ఈ కార్యక్రమంలో భాగమైనందుకే చాలా ఆనందంగా ఉంది. అటవీ నిర్మూలన, అతిగా మేపటం మనం మరియు నిలకడలేని వ్యవసాయ పద్ధతుల వల్ల కలిగే నష్టాన్ని తిప్పికొట్టడానికి భూమి పునరుద్ధరణ చాలా కీలకం. ఇది అటవీ నిర్మూలన మాత్రమే కాకుండా నేల ఆరోగ్యం, నీటి నిర్వహణ మరియు జీవ వైవిధ్య పరిరక్షణ యొక్క పునరావాసం కూడా కలిగి ఉంటుంది. FTCCI వద్ద స్థిరమైన భూ వినియోగం మరియు పునరుద్ధరణ ప్రాజెక్టులను ప్రోత్సహించే భాగస్వాములు మరియు కార్యక్రమాలను ప్రోత్సహించడానికి మేము చాలా కట్టుబడి ఉన్నాము. సహకార ప్రయత్నాల ద్వారా క్షీణించిన భూములను పునరుద్ధరించగలమని, వ్యవసాయ ఉత్పాదకతను పెంపొందించవచ్చని మరియు ఉద్యోగాలని చాలా వరకు ఇవ్వచ్చని మేము విశ్వసిస్తున్నాం. ఎడారీకరణ ఎదుర్కొనడం స్థిరమైన భూమి నిర్వహణ, సమాజ నిశ్చితార్థం మరియు వినూత్న సాంకేతికతలతో కూడిన బహుముఖ విధానం అవసరం. కరువు స్థితిస్థాపకత అనేది మరి కీలకమైన ప్రాంతం. ఇక్కడ మనం మన ప్రయత్నాలను కేంద్రీకరించాలి. కరువు వ్యవసాయము, నీటి సరఫరా మరియు మొత్తం ఆర్థిక వ్యవస్థపై వినాశనమైన ప్రభావం కలిగి ఉంటుంది. స్థితిస్థాపకతకు నిర్మించడం అనేది నీటి నిర్వహణ మెరుగుపరచడం, కరువు నిరోధక మౌలిక సదుపాయాలపై పెట్టుబడి పెట్టడం మరియు స్థిరమైన నీటి వినియోగం గురించి కమ్యూనిటీలకు అవగాహన కల్పించాలి. FTCCI నీటి సంరక్షణ పద్ధతులు, వర్షపు నీటి సేకరణ మరియు ఇతర కార్యక్రమాలను కరువును తట్టుకునేలాగా నిర్మించడంలో సహాయపడే కార్యక్రమాలు ప్రోత్సహిస్తుంది. అయితే ఈ సవాళ్ళను పరిష్కరించే బాధ్యత వ్యాపారాలు లేదా ప్రభుత్వాలపై మాత్రమే ఉండదు. అందుకు సమాజంలోని అన్ని రంగాల సమిష్టి కృషి అవసరం. మాకు వ్యక్తులు, సంఘాలు మరియు సంస్థల క్రియాశీల భాగస్వామ్యం అవసరం. మనలో ప్రతి ఒక్కరూ మనదైన జీవితంలో స్థిరమైన పద్ధతులను అవలంబించడం, పర్యావరణ రక్షించే విధానాలకి మద్దతు ఇవ్వటము మరియు భూమి పునరుద్ధరణ మరియు కరువును తట్టుకునే ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించడం ద్వారా సహకరించవచ్చు. ముందుగా FTCCI 106వ సంవత్సరం ప్రయాణంలో ఉందని మరియు దాని ప్రభావం నుండి వాణిజ్య పరిశ్రమల మరియు సమాజం యొక్క ప్రయోజనం కోసం చురుగ్గా పనిచేస్తుందని మీకు తెలియజేయాలి. ఫెడరేషన్ హౌస్లో మేము చాలా జాగ్రత్తగా ఉన్నామని మరియు పర్యావరణ వ్యవస్థ మరియు పరిశ్రమలు అభివృద్ధి చెందడానికి తోడ్పడేందుకు చేతనైన నిర్ణయం తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం థీమ్ భూమి పునరుద్ధీకరణ, ఎడారీకరణ మరియు కరువు స్థితిస్థాపక మన కాలంలో అత్యంతమైన ముఖ్య పర్యావరణ సవాళ్లను హైలైట్ చేస్తుంది. ఈ సమస్యలను సుదూరంగా ఆందోళన కావు. అవి మన సంఘాలు, ఆర్థిక వ్యవస్థలు మరియు పర్యావరణ వ్యవస్థలు ప్రభావితం చేసే తక్షణ బెదిరింపులు. వాటిని పరిష్కరించడం పర్యావరణ ఆవశ్యకత మాత్రమే కాదు, సామాజిక ఆర్థిక అవసరం. ఇవన్నీ కాకుండా పర్యావరణం రక్షించడానికి చెట్లు విపరీతంగా పెంచాలి. ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంట్లో చెట్లు నాటే కార్యక్రమం స్టార్ట్ చేయాలి. దానివల్ల మనకి పర్యావరణం చాలా ఉపయోగపడుతుంది. And thank you very much.